మొన్నటిదాకా పహల్గాం అనేది జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఓ సుందరమైన పర్యాటక ప్రాంతం. కానీ ఎప్పుడైతే మంగళవారం ఉగ్ర దాడి జరిగిందో ఒక్కసారిగా ఆ మంచు ప్రాంతంలో రక్తం ధారగా ప్రవహించింది. ఇరవై ఎనిమిది మంది అక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో ఇరవై మంది తీవ్రంగా బుల్లెట్ల గాయాలతో చికిత్స పొందుతున్నారు. పహల్గాం అనేది కాశ్మీర్లోని ఒక అద్భుతమైన ప్రాంతం. ఇక్కడ గరిష్ట ఉష్ణోగ్రతలు ఎన్నడూ ముప్పై డిగ్రీలకు మించవు. శీతాకాలంలో అయితే ఇక్కడ మైనస్ డిగ్రీల చలి ఉంటుంది. దట్టమైన పైన్ వృక్షాలతో నిండి ఉండే అడవులు, ఆకాశాన్ని తాకే కొండలు, సుదూరంగా కనిపించే హిమాలయ పర్వతాలు ఈ ప్రాంతాన్ని టూరిస్ట్ హబ్ గా మార్చేశాయి. ఈ ప్రాంతంలో అధికారికంగా కాశ్మీరీ, ఉర్దూ, హిందీ, డోగ్రీ, ఇంగ్లీష్ భాషలను ప్రజలు మాట్లాడుతూ ఉంటారు. అనంత్నాగ్ జిల్లా నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ పట్టణం అమర్నాథ్ తీర్థయాత్రకు ప్రారంభ స్థానంగా ఉంటుంది. ఇక పహల్గాం అంటే కాశ్మీరీ భాషలో గొర్రెల కాపరుల గ్రామం అని చెప్తూ ఉంటారు. పెహల్ అంటే గొర్రెలని, గావ్ అంటే గ్రామం అని అర్థం. దీనిని ఎద్దు గ్రామం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే శివుడు అమర్నాథ్ ప్రాంతానికి వెళ్లే మార్గంలో ఇక్కడే తన ఎద్దును వదిలిపెట్టాడని చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. అందుకే అమర్నాథ్ యాత్ర ప్రారంభంలో ఈ ప్రాంతం శివ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. అమర్నాథ్ యాత్ర ముగిసిన తర్వాత తిరుగు ప్రయాణంలోనూ ఈ ప్రాంతాన్ని దర్శించుకుంటారు. ముఖ్యంగా నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఈ ప్రాంతంలో విపరీతంగా మంచు కురుస్తుంది. ఆ వాతావరణాన్ని ఆస్వాదించడానికి పర్యాటకులు విపరీతంగా ఇష్టపడుతూ ఉంటారు. అక్కడి వృక్షాలు, చుట్టూ ఉండే ఆకాశాన్నంటే కొండలు, ఆ వాతావరణం కారణంగానే ఈ ప్రాంతానికి మినీ స్విట్జర్లాండ్ అనే పేరొచ్చింది. పహల్గాం కాశ్మీర్ లోయలో జీలం నదికి తూర్పున ఉంటుంది. ఇక్కడ లిడ్డర్ నది రెండుగా చీలిపోయి ప్రవహిస్తుంది. తూర్పు పశ్చిమ ప్రాంతాల్లో ప్రవహించి ఇరుకైన లోయ మీదుగా మళ్లీ పహల్గాం ప్రాంతంలో కలుస్తుంది. లిడ్డర్ నది ఒకటి ఈశాన్యంలో అమర్నాథ్ వైపు ప్రవహిస్తే మరొకటి వాయువ్య భాగంలో ప్రవహిస్తుంది. ఈ ప్రాంతం మొత్తం సున్నపురాయి శిలాలతో కూడి ఉంటుంది. ఇక్కడ ఫిర్, ఫైన్ రకానికి చెందిన వృక్షాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్రాంతంలో డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు పగటిపూట ఉష్ణోగ్రతలలో తీవ్రమైన వ్యత్యాసం కనిపిస్తుంది. ఇంటికి రాత్రి వేళల్లో ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోతాయి. చలికాలంలో పదమూడు అడుగుల కంటే ఎక్కువ మందంతో మంచు కురుస్తుంది. ఇక్కడ జూన్ నుంచి అక్టోబర్ వరకు ఉష్ణోగ్రతలు గరిష్టంగా ఉంటాయి. నవంబర్ అనంతరం ఫిబ్రవరి వరకు ఉష్ణోగ్రతలు మళ్లీ పడిపోతూ ఉంటాయి. ఈ ప్రాంతం దట్టమైన వృక్షాలతో ఎటు చూసినా పచ్చగా ఉంటుంది. చలిగాలులు కూడా ఎక్కువగా వీస్తూ ఉంటాయి. కొండలు, పచ్చటి వృక్షాలు, లోయలు ఈ ప్రాంతాన్ని ఇండియన్ స్విట్జర్లాండ్ గా మార్చేశాయి. అందువల్లే ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి పర్యాటకులు ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు.
అయితే దురదృష్టవశాత్తు మంగళవారం జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఎనిమిది మంది చనిపోవడంతో పెహల్గాం ఒక్కసారిగా ప్రపంచ వ్యాప్తంగా వార్తల్లోకి వచ్చింది. అయితే ఈ ప్రాంతంలోనూ భద్రతా బలగాలు ఉండాలి, ఉండి తీరాలి. కానీ బైసరన్ ప్రాంతం తిరిగి ప్రారంభిస్తున్న సంగతి వారికి తెలియలేదు. సాధారణంగా ఏ దర్శనీయ స్థలంలోనైనా ఖచ్చితంగా సెక్యూరిటీ ఫోర్స్ ఉంటుంది. కానీ బైసరన్ పర్యాటక కేంద్రాన్ని ప్రజల కోసం తెరిచిన సంగతి బలగాలకు తెలియజేయలేదని చెప్తున్నారు. అది కాకుండా ఇక్కడికి దూరంగా ఉన్న భద్రతా బలగాలు చేరుకోవడానికి కనీసం రెండు గంటల సమయం పడుతుంది. ఈ ప్రాంతంలో రెక్కీ నిర్వహించనున్న ఉగ్రవాదులు ఇక్కడే తాము అనుకున్నది అమలు చేయాలని భావించారు. దానికి స్థానికులు సహకరించారు. స్థానికుల సహకారం లేనిదే ఏ ఉగ్రదాడి జరగదు. ఇక్కడి అనుకూలతను గమనించే ఉగ్రవాదులు బైసరన్ లోయను లక్ష్యంగా ఎంచుకున్నారు. ఈ ప్రాంతం వైవిధ్యాన్ని కాపాడడానికి అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే ఇప్పుడు ఆ జాగ్రత్తలే ఉగ్రవాదులకు వరంగా, పర్యాటకులకు శాపంగా మారాయని తెలుస్తోంది. ఈ ప్రాంతంలో పచ్చదనం బాగుంటుంది. అయితే కాలుష్యం వల్ల ఆ పచ్చదనం పాడవకుండా ఉండడానికి పెహల్గావ్ ప్రాంతం నుంచి బైసరన్ వరకు ఉండే దాదాపు ఐదు కిలోమీటర్ల మేర మోటార్ వాహనాలను అనుమతించరు. ఇక్కడికి రావాలంటే కాలినడకన లేదా పోనీలనబడే గుర్రాలే శరణ్యం. పైగా బైసరన్ లోయ అనేది మైదాన ప్రాంతం. ఈ ప్రాంతంలో ఏదైనా దాడులు జరిగితే కాపాడుకోవడానికి అవకాశం ఉండదు. అందువల్లే ఈ లోయను ఉగ్రవాదులు లక్ష్యంగా చేసుకున్నారు. ఈ లోయ చుట్టుపక్కల ప్రాంతంలో దట్టమైన వృక్షాలు ఉన్నాయి. వాటికి సమీపంలోనే అడవులు కూడా ఉన్నాయి. ఈ దాడికి పాల్పడి ఉగ్రవాదులు సులభంగా ఆ లోయలోకి వెళ్ళిపోయారు. పర్యాటకులకు తప్పించుకునే అవకాశం లేకపోవటంతో ఉగ్రవాదుల ఉన్మాదులలాగా కాల్పులు జరిపారు. తద్వారా పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. ఉగ్రవాదులు యథేచ్ఛగా దాడులకు పాల్పడినప్పటికీ వారిని పట్టుకోవాలంటే ఈ ప్రాంత భౌగోళిక పరిస్థితి కారణంగా పట్టుకోవడానికి రోజులు లేదా వారాలు, కొన్నిసార్లు నెలలు కూడా పట్టే అవకాశం ఉంటుంది. వీటన్నింటినీ అంచనా వేసిన ఉగ్రవాదులు పర్యాటకులు భారీగా చేరుకునేదాకా ఎదురుచూసి ఆపై కాల్పులకు తెగబడ్డారు. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలోని బైసరన్ వ్యాలీలో జరిగిన ఉగ్రదాడి దేశవ్యాప్తంగా ఆగ్రహాన్ని రేకెత్తించింది. ఈ ఘటన తర్వాత కేంద్ర ప్రభుత్వం భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛను మంజూరు చేసింది. ఉగ్రవాదులను అంతమొందించేందుకు తీవ్ర శోధన కార్యకలాపాలను ప్రారంభించింది. పెహల్గాం దాడి తర్వాత భారత సైన్యం స్పెషల్ ఆపరేషన్స్ గ్రూప్ సంయుక్తంగా పూంచ్, బారాముల్లా, పెహల్గాం అడవుల్లో ఉగ్రవాదుల కోసం భారీ శోధనను ప్రారంభించాయి. హెలికాప్టర్స్, డ్రోన్లతో అంగుళం అంగుళం జల్లెడ పడుతున్నాయి. ఈ ఆపరేషన్లో అత్యాధునిక సాంకేతికత ఉపయోగించబడుతోంది. ఇందులో డిఆర్డిఓ అభివృద్ధి చేసిన నెట్రా డ్రోన్లు రెండు వందల నలభై డిగ్రీల కవరేజ్తో రియల్ టైం డేటాను అందిస్తాయి. ఇజ్రాయెల్ నుంచి దిగుమతి చేసుకున్న రాడార్ సిస్టమ్స్ ఖచ్చితంగా లక్ష్యాలను గుర్తిస్తాయి. ఇస్రో ఉపగ్రహాల నుంచి పొందిన రియల్ టైం ఇమేజరీ ఉగ్రవాదుల స్థానాలను ఖచ్చితంగా గుర్తించడంలో సహాయపడుతుంది. ఒకవైపు దేశం శోకం వ్యక్తం చేస్తుండగా ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ వద్ద జరిగిన ఒక సంఘటన సామాజిక మాధ్యమాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. ఒక వ్యక్తి కేక్ తో హై కమిషన్ లోకి వెళ్లడం, మీడియా క్వశ్చన్స్ కి ఆన్సర్స్ చెప్పకుండా నిశ్శబ్దంగా ఉండడం సంచలనం రేపింది.
ఆ వ్యక్తి కేక్ బాక్స్ తో ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ లోకి ప్రవేశించడాన్ని మీడియా కెమెరాస్ బంధించాయి. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మీడియా ప్రతినిధులు ఆ వ్యక్తిని చుట్టుముట్టి ఈ కేక్ ఏ సందర్భంలో తీసుకువెళ్తున్నారు, పెహల్గాం దాడిని సెలబ్రేట్ చేస్తున్నారా అని ప్రశ్నించారు. అయితే ఆ వ్యక్తి ఎలాంటి సమాధానం ఇవ్వకుండా నిశ్శబ్దంగా హై కమిషన్ లోకి వెళ్లిపోయాడు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తించాయి. చాలా మంది దీనిని పెహల్గాం దాడికి సంబంధించిన సెలబ్రేషన్ గా అనుమానించారు. ఈ వీడియో వైరల్ కావడంతో సామాజిక మాధ్యమాల్లో భారతీయ నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పెహల్గాం దాడి తర్వాత దేశం శోకంలో ఉంటే పాక్ హై కమిషన్ లో కేక్ తో సెలబ్రేట్ చేసుకుంటారా అని ప్రశ్నించారు. ముఖ్యంగా దాడి తర్వాత రాజకీయ ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ సంఘటన పాకిస్తాన్ పై భారతీయుల ఆగ్రహాన్ని మరింతగా పెంచింది. అయితే పాకిస్తాన్ విదేశాంగ కార్యాలయం పెహల్గాం దాడిలో ప్రాణ నష్టంపై విచారణ వ్యక్తం చేసింది. కానీ అది పాకిస్తాన్ జరిపించిందనే భారత్ ఆరోపణలను అసంబద్ధమని తోసిపుచ్చింది. పాకిస్తాన్ డిప్యూటీ ప్రధాని ఇషాక్ దార్ భారత స్పందనను అపరిపక్వమని, ఆధారాలు లేని హడావిడిగా విమర్శించారు. పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ జాతీయ భద్రతా కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేసి భారత్ చర్యలకు తగిన స్పందనను రూపొందించేందుకు చర్చించారు. కేక్ సంఘటనపై అధికారిక స్పందన లేనప్పటికీ ఈ సంఘటన రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను మరింతగా పెంచింది. ఈ సంఘటన వెనుక ఉద్దేశం స్పష్టంగా తెలియకపోయినా ఇది భారతీయుల భావోద్వేగాలను రెచ్చగొట్టింది. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను మరింతగా బయటపెట్టింది. ఈ సంఘటన భవిష్యత్తులో భారత్ పాకిస్తాన్ సంబంధాలపై, దౌత్యపరమైన విధానాలపై చర్చలకు ఒక కీలక అంశంగా మిగిలిపోవచ్చు. ఏది ఏమైనా భారతదేశంలో అవతరించిన mini switzerland ఇన్నాళ్లు పర్యాటక సంచలనంగా ఇప్పుడు ఉగ్రవాద ఘటనకు ప్రత్యక్ష సాక్షిగా నిలిచి మౌనంగా రోదిస్తోంది. ఇన్నాళ్లు తన వద్ద సందడి చేసిన పర్యాటకులు మళ్ళీ ఎప్పటికి వస్తారో అని ఆవేదన వ్యక్తం చేస్తోంది.